నా పేరు విజయ్ గరికపాటి. నేను Khammam నివాసిని. నేను యాక్చువల్లీ యూరోప్లోనూ సింగపూర్లో ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ చేసేటప్పుడు మియాజాకి అనే ఫ్రూట్ గురించి తెలిసింది. ఇప్పుడు ప్యారిస్లో ఒక సూపర్ మార్కెట్లో కొంచెం ఎక్స్పెన్సివ్ సెక్షన్లో ఒక సపరేట్ సెక్షన్ ఉంటుంది, అందులో ఇది చూశాను. అప్పుడు దాని గురించి రీసెర్చ్ చేసి ఒక 6 ఇయర్స్ బ్యాక్ యూపీలో కూడా రైతు ఇట్లా మియాజాకి పంటని పండించాడు. కుక్కల్ని పెట్టి కాపలా కాసి మరీ ఇట్లా 2.75 lakh అన్నప్పుడు it piqued my interest. So మా నాన్నగారు ఈ మామిడి తోట 70 ఏకర్స్లో వేసినప్పుడు ఎక్స్పెరిమెంటల్ బేసిస్లో మియాజాకి కూడా ఎందుకు ట్రై చేయొద్దు అని చెప్పి కరోనా టైం ఎగ్జాక్ట్లీ అప్పుడు ఆ టైంలో ఒక 15 ప్లాంట్స్ని ఇంపోర్ట్ చేసుకున్నాం బంగ్లాదేశ్ నుంచి. సో జాపనీస్ వెరైటీ ఇది. జపాన్లో మియాజాకి అనే ప్రిఫెక్చర్కి సంబంధించిన మొక్క కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. దీని కాస్ట్ ఎందుకు ఇంత ఎక్స్పెన్సివ్ ఉంది అని అంటే ఆల్మోస్ట్ దీనికి మెడిసినల్ క్వాలిటీస్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో బేసిక్లీ మ్యాంగో అనేసరికి తీపి పదార్థం కాబట్టి షుగర్ లెవెల్స్, బ్లడ్లో షుగర్ లెవెల్స్ స్పైక్ అవుతూ ఉంటాయి. బట్ మ్యాంగో మీకు అందరికి తెలిసినట్టే మనకి అందరికీ ఇష్టమైన ఫ్రూట్. దీంట్లో ఉన్న ప్రత్యేకత ఏంటి అని అంటే షుగర్ని కంట్రోల్ చేయడమే కాకుండా నేను లాస్ట్ 3 డేస్ నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటి అని అంటే sugar levels in fact decrease అయినాయి. సో నాది 98, బిట్వీన్ 96 to 98 mg per decilitre ఉండే షుగర్ లెవెల్స్ ఫాస్టింగ్ మీద ఈ 3 డేస్ నుంచి అరౌండ్ 90 రేంజ్లో వచ్చినాయి. సో షుగర్ లెవెల్స్ కూడా తగ్గినాయి అని నాకు కొంచెం ప్రూవ్ అయింది. సో రెండోది ఏంటంటే ఇది కనుక మీరు నోటీస్ చేస్తే ఇది పర్పుల్ కలర్లో ఉంటుంది కాయ. జనరల్గా బ్లూబెర్రీస్ కూడా పర్పుల్ కలర్లో ఉంది. ఇప్పుడు యాంటీ ఇన్ఫ్లమేటరీ యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండడం వల్ల క్యాన్సర్ని ఫైట్ చేయడంలో ఇది మంచి ఫ్రూట్ అని డాక్టర్స్ కూడా బ్లూబెర్రీస్ని బాగా తినమని చెప్తున్నారు. సో దీనికి కూడా ఆ గుణాలు ఉన్నాయి, anti cancerous, anti inflammatory. So బాడీలో ఫ్రీ రాడికల్స్ని ఎలిమినేట్ చేసి క్యాన్సర్ తోటి ఫైట్ చేసే ఔషధ గుణాలు ఉన్నాయి కాబట్టి దీనికి ఆ కాస్ట్ పలుకుతుంది. ఇప్పుడు దుబాయ్లో అయితే ప్రస్తుతం 12,000 నుంచి 13,000 దిరమ్స్ ఆ రేంజ్లో కొంటున్నారు. రఫ్లీ అబౌట్ 20 రూపీస్ చొప్పున వేసుకుంటే 2.4 lakhs నుంచి 2.75 lakhs దాకా వచ్చింది. సో దీన్ని experimental basis like I said 15 plants వేస్తే 10 మొక్కలు బతికాయి. ఈ ఇయర్ హార్వెస్ట్ పర్లేదు. సో ఇదే స్పిరిట్లో తీసుకొని మేము ఇప్పుడు ఒక 5 ఏకర్స్లో స్టార్ట్ చేసాము కల్టివేషన్. మార్కెటింగ్ వచ్చేసరికి ఇది ఎక్కువ విదేశాల్లో ఈ రేట్ మనకు దొరుకుతుంది. నార్త్లో కొంతమంది వేశారు కానీ సోషల్ మీడియా ద్వారా ఎక్స్పోర్ట్, సో స్కేల్ ఉంటే ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు. మనకి పెద్దగా ఇక్కడ లేవు కాబట్టి ఎక్స్పోర్ట్ ప్రస్తుతం అంతగా లేదు. కాకపోతే గౌరవ్ తుమ్మల గారు మొన్న హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వారు కూడా కలెక్టర్ గారితో కలిసి మామిడి రైతులందరినీ పిలిచి ఒక సదస్సు లాంటిది ఏర్పాటు చేశారు. గవర్నమెంట్ ఏమేం చేస్తుంది, ఎక్స్పోర్ట్ చేయాలి అంటే ఏంటి అనే ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేశారు. సో ఇప్పుడు ఆ ఎక్స్పోర్ట్కి కావాల్సిన క్లీనింగ్ ఫెసిలిటీ అనేది బెంగళూరులో ఉంది. అది ఇప్పుడు Khammam లో ఏర్పాటు చేసే ఆలోచన ఉందని తెలిపారు. సో ఒకవేళ ఇది స్కేల్ చేసి రేపు Khammam లో కూడా ఆ వాటర్ వేపర్ క్లీనింగ్ ఫెసిలిటీ కనుక పెడితే ఎక్స్పోర్టర్సే డైరెక్ట్గా మన దగ్గరకు వచ్చి కొనుక్కునే అవకాశం ఉంది. ఎందుకంటే దీనికి ఉన్న, లైక్ I said, దీనికి ఉన్న లక్షణాలు అలాంటివి. అండ్ ఇంకా మీరు హైదరాబాద్లో కొన్ని ప్రీమియం స్టోర్స్ ఉన్నాయి, లైక్ ఫుడ్ స్టోరీస్ కానీ, రతన్దీప్ ఎక్స్క్లూజివ్ కానీ, వాళ్ళు ఏంటి అంటే ఎగ్జాటిక్ ఫ్రూట్స్ని అమ్ముతున్నారు. ఇప్పుడు రాణా గారిది ఫుడ్ స్టోరీస్లో typically mushrooms almost 5 lakhs per kg అట్లా అమ్ముతున్నారు. సో ప్రీమియం క్లయింటలీకి, ఎక్స్పాట్స్కి అట్లా అమ్ముతున్నారు. వారిలాంటి వాళ్ళు ముందుకొచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసిన, వాళ్ళ టీం కానీ ఎవరన్నా మమ్మల్ని కాంటాక్ట్ చేసినా we are happy. మొత్తం ఆర్గానిక్గా పండించినాయి. గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా మేము ఒక కాన్స్టెంట్ సప్లై తోటి కూడా ముందుకు రాగలుగుతాము. అలానే తోటి రైతులకు కూడా అవగాహన కలిగినప్పుడు స్కేల్ పెరిగితే రేపు మన Khammam నుంచి ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా మంచి లాభసాయకమైన వ్యవసాయం ఇది అవుతుందని అనుకుంటున్నాం.
సరే, ఈ మొక్కలు పెంచడానికి ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు? ఎట్లా ఫస్ట్ ఎట్లా వేసినారు?
వెల్, యాక్చువల్లీ ఫస్ట్ వచ్చినప్పుడు ఏంటి అంటే 3 ఇయర్స్ మొక్క అండి తెచ్చినప్పుడు. సో నార్మల్గా పెద్ద చెట్లు ఎట్లయితే హ్యాండిల్ చేయాలో అలానే కేర్, ఏదో స్పెషల్ కేర్ అయితే ఏం తీసుకోలేదు. మేము కూడా వస్తుందో లేదో అన్న దృష్టితోటే దీన్ని మామూలుగానే పెద్దగా స్పెషల్ కేర్ తీసుకుంది ఏం లేదు. కాకపోతే ఈ వర్మీ కంపోస్ట్ అలాంటివి, కెమికల్ మాన్యూర్ ఏం ఓన్లీ ఆర్గానిక్ మాన్యూర్ ఇచ్చాము. కాకపోతే 3 ఇయర్స్ దాకా ఈ మొక్క అడాప్ట్ కావడానికి టైం పట్టింది. సో ఇప్పుడు యాపిల్ కూడా హర్మన్ 99 అని ఒక వెరైటీ వస్తుంది, అది రాజస్థాన్లో పండింది. అది కూడా ఒక 10 మొక్కలు వేసాము. అవేంటి అంటే మనకి ఫ్రూట్ రావడానికి 3 ఇయర్స్ పడుతుంది మన క్లైమేట్కి అడాప్ట్ అవ్వడానికి. సో అదే మాకు ఇక్కడ కూడా కనపడ్డది. సో 3 ఇయర్స్ దాకా మనము మామూలు మామిడి మొక్కల్లానే కేర్ తీసుకున్నాము. సో దీనికి స్పెషల్గా అయితే ఏం చేయలేదు. కాకపోతే ఇప్పుడు మొన్న సార్, కలెక్టర్ సార్ చేసిన ఈ పర్టికులర్ మీటింగ్ వల్ల ఒక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఫ్రూట్ బ్యాగ్స్ మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు గాలి దుమ్ములకు కానీ వర్షాలు వచ్చినప్పుడు ఈ సొన దీని మీద కారటం కానీ దానివల్ల క్వాలిటీ పాడైపోతుంది. అలాంటిది పాడవకుండా ఉండాలి అంటే ఈ పర్టికులర్ ఫ్రూట్ బ్యాగ్స్ మనం కనుక పెడితే క్వాలిటీ బాగుంటుంది ఫ్రూట్ది. రెండోది ఏంటి అని అంటే మనకు ఆ ఫ్రూట్ ఫ్లై అనేది దాన్ని పెనట్రేట్ చేసి ఎగ్ పెట్టకుండా ఉంటుంది. సో ఆ క్వాలిటీ పరంగా ఇది ఒక మేజర్ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ మరియు కలెక్టర్ గారిని అభినందించాల్సిన విషయం. ఎందుకంటే వాళ్ళు ఇవి విరివిగా ఇప్పుడు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇంతకుముందు ఒకటి రెండు ఇద్దరు రైతులకే ఈ అవగాహన ఉండేది. సో ఇలాంటివి చేసుకుంటా ఉంటే మనం 1 ఎకర్లో చేసుకున్న 10 ఎకరాల్లో చేసిన దిగుబడి వస్తుంది. Like I said, market place important దీనికి.
పెద్ద పెద్ద ప్రీమియం స్టోర్స్ కనుక ఇలాంటి మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి కొంటే మా దగ్గర డెఫినెట్లీ 2.5 lakhs కాకపోయినా ఒక అందుబాటు ధరలో కనుక మనకి ఇవ్వగలిగితే, ఒకసారి ఈ ఇన్ఫర్మేషన్ ప్రాపగేట్ అయితే మిగతా రైతులకు కూడా మంచి కాంపిటేటివ్ రేట్ వస్తుందని నేను అనుకుంటున్నాను.